కాకినాడ జిల్లా ప్రత్తిపాడు మండలం ప్రత్తిపాడు జాతీయ రహదారిని ఆనుకొని ఉన్న నరేంద్రగిరిపై ఆంధ్ర భద్రాద్రి పేరుతో నిర్మిస్తున్న రామాలయానికి హైదరాబాద్ నుండి ఈ నెల పన్నెండవ తారీఖున చిన్నజీయర్ స్వామి రానున్నారు. ఈ సందర్భంగా ఆలయ కమిటీ సభ్యులు రెడ్నం రాజా మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ స్థలదాత అయిన చలంకూరి సుబ్బయ్యను కొనియాడారు. ఆలయ నిర్మాణానికి దాతల సహాయం ఎంతో అవసరమని, భక్తులందరూ ఆలయ నిర్మాణానికి సహకరించవలసిందిగా కమిటీ తరపున పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో అనంతపల్లి శ్రీను, మదినే నూకరాజు, సుబ్రహ్మణ్య శర్మ, పుష్పారెడ్డి, గానాల గంగాధర్ హాజరయ్యారు.
ఫోటో తీస్తున్నాను ఫస్ట్. గురువారం ఉదయం.
జై శ్రీరామ్. శ్రీరామనామ క్షేత్రం ఆంధ్ర భద్రాద్రి పత్తిపాడు క్షేత్రంలోని ఈ నెల పన్నెండో తారీఖుని పన్నెండో నెల రెండు వేల ఇరవై నాలుగు అంటే లక్షవారం పన్నెండో తారీఖుని హైదరాబాదు చిన్నజీయర్ స్వామి గారు మన క్షేత్రానికి వస్తున్నారు. ఆయన చేతుల మీదుగా రాముల పట్టాభిషేకం, పాదుకుల పట్టాభిషేకం జరుగుతుంది. ఒక ఈ చుట్టుపక్కల గ్రామాలు, పత్తిపాడు పత్తిపాడు చుట్టుపక్కల గ్రామాలందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని విజయవంతం చేయాలని కోరుతున్నాం. అలాగే స్థలదాతలు చిలంకూరు సబ్బ సుబ్బయ్య తాత గారు ఈ స్థలాన్ని ఈ క్షేత్రానికి ఇచ్చారు, వారికి ధన్యవాదాలు తెలుపుతున్నాం. అలాగే అనంతపల్లి శ్రీని గారు ఈ క్షేత్రం నిర్మాణం కంప్లీట్ అయ్యాక మొత్తం ఆర్గనైజింగ్ అంతా, కైంకర్యం అంతా ఆ శ్రీని గారు దంపతులు సరళ గారు కూడా చూసుకుంటున్నారు, వారికి ధన్యవాదాలు. అలాగే మా పత్తిపాడు పురోహితులు సుబ్రహ్మణ్యం శర్మ గారు ఎన్నో ఖాళీ లేకపోయినా ఎంతో ఇక్కడికి వచ్చి సేవ చేస్తూ దగ్గరుండి ప్రతి క్షణం ఈ ఏం జరుగుతుంది ఏం జరుగుతుంది అని ఒకవేళ ఏదో ఒక రోజు రెండు రోజులు వరకు జరగకపోయినా దాన్ని మమ్మ మమ్మల్ని మా రెడ్డి గారిని కూడా పరుగులు పెట్టిస్తున్నారు. అలాగే మా కాకినాడ వాస్తవులు చాట్ల పుష్పారెడ్డి గారు, ఆయన ఈ క్షేత్రాన్ని ఏదో రకంగా నిర్మించి మా దగ్గర నిజంగా డబ్బు లేని టైంలో కూడా ఆయన వచ్చి శంకుస్థాపన చేసి దీన్ని రాజా గారు భగవంతుడే చూస్తాడు, మనం ముందుకెళ్దాం, మనం దీన్ని ముందుకు తీసుకెళ్దామని ఎంతో తాపత్రయంతో ఆయన వెనకాల నేను పరిగెడుతూ, మమ్మల్ని పరిగెడుతూ, మమ్మల్ని అందరినీ కమిటీ సభ్యులందరినీ పరిగెడుతూ ఆయన చాలా చక్కగా ఎక్కడా కూడా ఇబ్బంది లేకుండా ఎన్నో మంది భక్తులతో డొనేషన్లు తెప్పిస్తూ మా అందరం కూడా డొనేషన్లు ఇస్తూ ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్తున్నాం. అలాగే ఈ నెల మరీ మరీ మళ్ళీ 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 చెప్తున్నాను, పన్నెండో తారీఖు ఈ నెల పన్నెండో నెల రెండు వేల ఇరవై నాలుగు లక్షవారం తప్పకుండా పత్తిపాడు గ్రామస్తులు, చుట్టుపక్కల గ్రామాలు అందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని విజయవంతం చేయాలని కోరుతున్నాం. శ్రీరామ పాదుకలు రెండు వందల యాభై రూపాయలు, రెండు వందల రూపాయలు పాదుకల నిమిత్తం స్వామివారు చిన్నజీయర్ స్వామివారి ఆశ్రమానికి వెళ్తుంది. ఒక యాభై రూపాయలు మాత్రం ఇక్కడ పూజ సేవకు మేము ఉపయోగిస్తున్నాం. మీరందరూ గమనించి రెండు వందల యాభై రూపాయలు టికెట్లు తీసుకోవాలని వాళ్ళు ఎవరన్నా ఉంటే రెండు వందల యాభై రూపాయలు టికెట్లు తీసుకోండి. ఆ రెండు వందల రూపాయలు కూడా స్వామివారు విదే విదే కాదు రామపాదుకల నిమిత్తం విదేశాల్లో ఆయన చేసి ఆ యొక్క ధర్మ హిందూ కోసం ఆయన చేసి ప- దానికి దాన్ని ఉపయోగిస్తున్నారు.
రామానుజ
హిమాలయాల్లో రకరకాల చాలా చోట్ల ఆయన అనేక రకమైన దేవాలయాలు నిర్మిస్తున్నారు. ఇక్కడ వచ్చి ఈ ఆ, చిన్న చిన్న దాంట్లతో ఆయన భక్తులు ఇచ్చి దాంతో కూడా వేరే ప్రదేశాల్లో దాన్ని అభివృద్ధి చేస్తున్నారు. అందరూ గమనించి ఈ క్షేత్రాన్ని, ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని కోరుతూ సెలవు తీసుకుంటున్నాను. జై శ్రీరామ్.